Hi friends, my work YouTube channel. ఈరోజు వరకు అయితే గోడ కట్టినాం ఫ్రెండ్స్ మేమైతే. ఈరోజు మా సీనియర్ రాలే ఈరోజు పనికి అయితే. మా సీనియర్ ఇలా బాగా తప్పించుకున్నాడు. ఇలా నేను ఒక్కనే వచ్చినాను ఫ్రెండ్స్ పనికి. నేను ఇంకో మంచి అయితే వచ్చినాను పనికి అయితే. మా సీనియర్ వచ్చి బాగా తప్పించుకున్నాడు పొద్దునుంచి. ఏదో పని ఉండి కర్నూలు పోయాడు మా సీనియర్ అయితే. అలా ఈరోజు బాగా తప్పించుకుని అలా గద్దెలు అయితే బాగా తప్పించుకున్నాడు, లేకపోతే సినిమా స్టార్ట్ అవుతుంది. గద్దెలు ఎత్తి పెట్టేలోపు సగం పానం పోతుంది అయితే. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పని చేస్తే అలవాటు, మాకైతే అలవాటు లేదు ఫ్రెండ్స్, అంత ఏం లేదు. కానీ కొత్తగా ఏదైనా వచ్చి కొత్త వాళ్ళు అయితే పని చేయలేరు అసలు. మాకైతే అలవాటు ఏం కాదు, మాకైతే మనకి చేసి చేసి అలవాటు కాబట్టి మేము కొత్త కొత్త వాళ్ళు ఏమైనా చేసారనుకో గంటకే ఎత్తి ఇంటికి వెళ్ళిపోతారు. చేయలేరు అసలు. మాకైతే చేసి చేసి బాగా అలవాటు. వేరే వాళ్ళు చేయాలంటే ఈ రాయి ఎత్తలేరు అసలు. ఇది ఒక రాయి ఎత్తలేరు అసలు వేరే వాళ్ళు చేయాలంటే. ఇది ఒక రాయి ఎత్తాలంటేనే కింద మీద పడతారు. కొద్దిగా మిస్తే జారి పడింది అనుకో ఇంకా అయిపోయా ఫ్రెండ్స్ మనం కానీ.
నిన్న వచ్చేసి ఇద్దరు వచ్చినారు గుంత తొగనికే. ఈరోజు అయితే ఆడమే ఒక్కరే ఒక్కరే వచ్చినారు గుంత తొగనికైతే. నిన్న వాళ్ళు ఆ చిన్న గుంత ఇద్దరు ఇద్దరు తొగినారు. ఈరోజు ఆడమే ఒక్కడే ఇంత పెద్ద గుంత తొగిన చూడండి ఫ్రెండ్స్. అసలు కొంతమంది ఆడవాళ్ళు పని చేయరు అసలు. ఇంటిలో పని చేసి ఇక్కడ పని చేసి అసలు ఆడవాళ్ళకి ఎంత ఓపికగా చూడండి ఫ్రెండ్స్. అసలు అంత ఓపిక మొగలు కానీ ఉండదు అసలు.
గుంత కడుతున్నాం, అక్కడ గోడ కట్టించి మళ్ళీ ఇక్కడ గుంత కడుతున్నాం. వాళ్ళు గుంత దోగి వెళ్ళిపోయినారు, మేమైతే కడుతున్నాం. ఇప్పుడు గంట నుంచి ఆ గోడ అయితే కట్టినా నేను. గుంత పక్కనే అనమాట బేస్మెంట్ ఇది, ముందరకి సెన్సెట్ అనమాట. ఇది భూమిలో ఇంకా కష్టమైన వరకు ఇది, పైదైతే ఇంకా కొద్దిగా కష్టం ఉంటుంది, ఇది కింద ఇంకా కష్టమైన వరకు ఇది. ఎందుకంటే ఇది కింద మేము మా కాళ్ళు కానీ కింద ఉంటాయి, మా చేతులు కానీ కింద ఉంటాయి కాబట్టి దెబ్బలు తగిలే ఛాన్స్ దండిగా ఉంటుంది దీంట్లో. దీంట్లో ఊరికనే దెబ్బలు తగులుతారు ఫ్రెండ్స్ దీనికైతే అసలు. దీంట్లో అసలు ఊరికనే దెబ్బలు తగులుతాయి మనకైతే. ఎంత జాగ్రత్తగా చేయాలి పని ఇది. కొద్దిగా పోయినా కానీ అట్లా మొత్తంగా చేతులు కోసుకుపోతాయి దీనిలో. ఇది ఇంకా డేంజర్ అన్నమాట పని, ఇది ఇంకా డేంజర్ పని ఇది. ఇది గుంత ఏదైనా కొద్దిగా ఫ్రీ కానీ ఇది పార్లలో దిసినది ఇంకా కష్టమైన పని, రిస్క్ పని అసలు ఇది. అది పై పైన గోడలు కట్టుకాడి ఏమంత రిస్క్ లే, ఊరికే ఎత్తి పెట్టచ్చు రాళ్ళు. ఇది గుంతలో అయితే అంత మొత్తం ఇంకా కింద మీద ఇంకా కష్టమైన పని ఇది. ఎందుకంటే ఇది రాళ్ళు కింద ఆడనే మన కాళ్ళు దగ్గర ఉంటాయి, రాళ్ళు కూడా దగ్గరే ఉంటాయి, అంతా కట్టద్దు.
ఇరకటం.
ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూసేటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.